Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
నందమూరి కళ్యాణరావు డెవిల్ అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ చిత్రానికి ముందుగా నవీన్ మేడారం దర్శకుడు అని ప్రకటించిన ఆ తర్వాత నిర్మాత అభిషేక్ నామానే దర్శకుడు అంటూ ప్రకటించడం వివాదాస్పదమైంది. పీరియాడిక్ స్పై థ్రిల్లర్గా ఈ సినిమాను రూపొందించారు. ఈ Cinema teaser అండ్ trailer సినిమాపై అంచనాలు క్రియేట్ చేశాయి. డిసెంబర్ 29న డెవిల్ థియేటర్లోకి వచ్చింది. ఎలాంటి ఫలితం వస్తుందో అని టీం టెన్షన్ పడింది. కానీ డెవిల్కు పాజిటివ్ టాకే వచ్చింది. టీం అంతా కలెక్షన్స్ పై గట్టి నమ్మకంతో ఉన్నారు. డెవిల్ సక్సెస్ అయితే డెవిల్ సీక్వెల్ చేయాలని కళ్యాణ్ రామ్ అనుకున్నారు. డెవిల్కు బ్లాక్ బస్టర్ అనే టాక్ రాలేదు, కానీ బాగుందనే పాజిటివ్ టాక్ వచ్చింది. దీంతో అసలు డెవిల్ సినిమాకు పార్ట్ 2 ఉంటుందో ఉండదో అనుకున్నారు. కానీ కళ్యాణ్ రామ్ డెవిల్ పార్ట్ 2 ఉందని ప్రకటించారు. ఈ సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో టీం హ్యాపీగా ఉందని ప్రకటించారు. 1-2 రోజుల్లో కలెక్షన్స్ మరింతగా పెరిగే అవకాశం ఉంది. అయితే డెవిల్ మూవీకి నవీన్ మేడారం దర్శకుడిగా ప్రకటించి ఆ తర్వాత అభిషేక్ నామా దర్శకుడు అయ్యాడు. మరి డెవిల్ పార్ట్ 2కు దర్శకుడు ఎవరు అనేది క్లారిటీ రావాల్సి ఉంది. డెవిల్ కంటే ముందుగా బింబిసార 2 షూటింగ్ స్టార్ట్ చేయాల్సి ఉంది. ఈ Movie నుంచి మల్లిడి వశిష్ఠ తప్పుకున్నారు. దీంతో బింబిసార 2 తెరకెక్కించే బాధ్యతను అనిల్కు అప్పగించారని వార్తలుస్తున్నాయి. ఈ చిత్రాన్ని 2024 సమ్మర్లో స్టార్ట్ చేయనున్నారు. కథ రెడీ అయ్యింది. సెట్స్ పైకి వెళ్లడమే ఆలస్యం. బింబిసార 2 కంప్లీట్ అయిన తర్వాత డెవిల్ 2 స్టార్ట్ చేస్తారట. మరి డెవిల్ 2ను తెరకెక్కించే బాధ్యత అభిషేక్ నామకే అప్పగిస్తారా, వేరే దర్శకుడికి అప్పగిస్తారా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్.